Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు సుభాష్ శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం అండి
శ్రీమాత్రే నమః.
గురుగారు. కార్తీక మాసం అనగానే మనందరికీ గుర్తొచ్చేది ఎక్కువగా నిత్యం దీపారాధనలు చేస్తూ ఉంటారు, అభిషేకాలు చేస్తూ ఉంటారు శివుడికి, ప్లస్ దానాలు చేస్తూ ఉంటారు.
అవును.
అయితే ముఖ్యంగా దీపాల విషయానికి వస్తే కనుక దీపాలు వెలిగించే విధానంలో కూడా వత్తులు ఇన్ని రకాలుగా పెట్టాలి అని చెప్పి, సంఖ్యలో ఇన్ని సంఖ్య అని చెప్పి, ఆ తర్వాత ఉసిరికాయ పైన దీపం అని చెప్పి మూడు వందల అరవై ఐదు ఒత్తులు, పిండి దీపాలు రకరకాలుగా చెప్తూ ఉంటారు.
అవును. అవును. అవును.
నిజంగా ఏ దీపం వెలిగిస్తే ఎటువంటి ఫలితం కలుగుతుంది, దాని గురించి తెలియజేయండి.
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఓం వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహినినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఇక్కడ దీపము అన్నదానికి అర్థం ఏంటి అంటే కనుక మన జీవితంలో ఉన్నటువంటి అంధకారాన్ని తొలగించి జ్ఞానమనేటటువంటి జ్యోతిని వెలిగించేటటువంటి దీపం యొక్క ప్రధానమైనటువంటి అర్థం. ఏ విధంగా ఒక చీకటిలో ఉన్నటువంటి వ్యక్తికి ఒక చిన్న దీపపు కాంతి ఎంతనైతే ప్రకాశవంతంగా వెలుగుతుందో, అలాగే అంధకారం అనేటటువంటి అజ్ఞానంలో కొట్టుమిట్టులాడుతున్నటువంటి భక్తులందరూ కూడా పరమశివుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అనే ఒక కాంక్షతో ఈ దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. అయితే కార్తీక మాసంలో ఉన్నటువంటి గొప్ప వైశిష్టం ఏంటి అంటే, తెలిసి వెలిగించినా తెలియక వెలిగించినా, మనం కోపంతో వెలిగించినా ప్రేమతో వెలిగించినా, దీపం వెలిగిస్తే చాలు పరమశివుడు సంతోషభరితుడవుతాడట. అతనికి తన యొక్క కైలాసంలో ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఏర్పరిచి పెడతారంట. అంత వైశిష్టమైనటువంటిది కార్తీక మాసం. పూర్వకాలంలో నందీశ్వరుడు అనేటటువంటి ఒక మహారాజు ఉండేటటువంటి వాడు. పరమశివుడికి పరమ భక్తుడు ఆయన. ఒకానొక సమయంలో ఆ యొక్క భక్తుడికి ఒక చిన్న పరీక్ష లాంటిది వచ్చింది. ఆయనకు అంటే ఆయన స్త్రీలోలుడు ప్లస్ ఈ యొక్క వ్యసనపరుడు అని చెప్పి ఆయనకు రాజ్యమంతా కూడా ఒక పేరుంది. అంటే పేరుకి రాజైనప్పటికీ కూడా అనేక అలవాట్లు ఉన్నటువంటి దురలవాట్లు ఉన్నటువంటి వ్యక్తి ఆ రాజు.
దురలవాట్లు. ఓకే.
ఒకానొక సమయంలో ఒక వేశ్యగృహానికి వెళ్ళి అక్కడే రాత్రంతా విశ్రమించి అక్కడే ఉండేసి ఉదయకాలము తెల్లవారితే సోమవారము, సోమవారం వచ్చింది అంటే తప్పకుండా శివుడి దగ్గరికి వెళ్ళి దీపారాధన చేసుకోవడం అతడి యొక్క కర్తవ్యం. అది గురు పరంపరగా గురు ఉపదేశించినటువంటి తీరు ఆయన అది అలవాటు చే అలవాటులో చేసుకునేటటువంటి వాడు. తెల్లవారితే సోమవారం, ఇదేంటి నాకు ఇంత పరీక్ష వచ్చింది, నేను ఇంటికి వెళ్ళి స్నానం చేసి చక్కగా బట్టలు వేసుకొని దేవాలయానికి వెళ్ళి దీపం వెలిగించాలి, మరి ఇప్పుడు నేను వెలిగించలేటువంటి పరిస్థితిలో ఉన్నాను, ఎలా నా నా పరిస్థితి నా యొక్క వ్రతానికి భంగం కలుగుతుంది అని చెప్పి చాలా బాధపడ్డాడట.
అలాంటి ఒక సమయంలో స్నానం చేయలేదు, ఏమీ చేయలేదు, అలాగే పరిగెత్తుతూ పరిగెత్తుతూ ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఈ కార్తీక మాసంలో దీపం వెలిగించే సమయం కూడా సూర్యుడు రాకమునిపే దీపం వెలిగించాలి, అది దీని యొక్క నియమం.
ఆ!
సూర్యుడు వచ్చిన తర్వాత దీపం వెలిగించినా ప్రయోజనం అయితే ఉండదు.
హ్మ్.
కార్తీక మాసం యొక్క గొప్పతనం. అయితే ఆ సూర్యుడు వస్తున్నాడు అన్న ప్రదేశం, తెల్లవారు నాలుగు గంటలకు లేచాడు, పరిగెత్తుతున్నాడు, పరిగెత్తు ఎంత పరిగెత్తినా కూడా గృహం రావట్లేదు.
హ్మ్.
ఒకానొక సమయంలో మార్గమధ్యంలో ఒక శివాలయం కనిపించింది. అయ్యో నేను స్నానం చేయలేదు కదా, ఎలా మరి దేవాలయంలోకి వెళ్ళకూడదు ఎలా అని చెప్పి భగవంతుడు అనేక రకాలుగా పరీక్ష పెట్టాడు. ఎందుకంటే ఎప్పుడైతే నువ్వు సర్వసుఖాలకు అలవాటు పడతావో భగవంతునికి దూరం అయిపోవడం ప్రారంభమవుతుంది.
హ్మ్.
కాబట్టి ఆయన ఏం చేశాడు అని అంటే గనక వెంటనే అక్కడికి దగ్గరలో ఒక గంగాజలం కనిపించింది. స్నానం చేసేటటువంటి నీళ్లు లేవు, కేవలం ఆ నీళ్లు తీసుకొని అపవిత్ర పవిత్రోవా సర్వావస్థాంగతోపివా యస్మరే పుండరీకాక్షం సభాభ్యాయంతరశుచి అని శ్లోకంతో ఆ నీళ్లు తలపైన చల్లుకొని వెంటనే దీపం వెలిగించాడట.
హ్మ్. హ్మ్.
అంటే అక్కడ భగవంతుడు ఏం చేశాడు, ఆయనలో ఉన్నటువంటి ఆ భక్తి భావనను గమనించాడు. అంటే భగవంతుని దగ్గర దీపం వెలిగించాలి అనేటటువంటి ఒక ప్రయత్నంలో తనను తాను మర్చిపోయి నేను స్నానం చేశానా లేదా, సంధ్యావందనం చేసుకున్నా లేదా, అవన్నీ ఏం గుర్తులేదు, నేను శివుడికి దీపం పెట్టాలి అనే ఒక దాంతోటే ఆయన దీపం వెలిగించడం ప్రార్థన వెలిగించాడు.
హ్మ్. హ్మ్.
అలా వెలిగించగానే కైలాసంలో అఖండ దీపం వెలిగిందట.
హ్మ్.
అప్పుడు పార్వతీదేవి అడుగుతుంది అడుగుతుందట, ఏంటి స్వామి నీ దగ్గర నందున్నాడు, భృంగి ఉన్నాడు, కశ్యప మహారాజు ఉన్నాడు, అలాగే బ్రహ్మదేవుడు ఉన్నాడు, విష్ణుమూర్తి ఉన్నాడు, ఇలా ఎంతోమంది ప్రమదగణాలు ఉన్నాయి. వాళ్ళు అర్చించినా పూజించినా ప్రసన్నుడు కానటువంటి నీవు ఎవడో అనామకుడు, ఆ స్త్రీలోలుడు, ఆయన దీపం వెలిగిస్తే ఈ రకంగా నువ్వు ఉప్పొంగిపోతున్నావు అని అడిగితే అప్పుడు పరమశివుడు అన్నాడట, వీళ్ళందరూ వెలిగించేటటువంటి సమర్థులే, కానీ ఆ మనసులో ఒక తపన అనేటటువంటిది వీళ్ళ దాంట్లో కనిపించలేదు.
హ్మ్. ఆ! కనిపించలే.
ఆ భక్తుల్లో నాకు తపన కనిపించింది. అందుకే భగవంతుడు ఏం చేస్తాడు, భక్తిని మాత్రమే చూస్తాడు.
హ్మ్.
తనలో ఉన్నటువంటి తపన అంటే భగవంతుని ప్రేరేపించాలి, భగవంతుని అర్థించాలి అనే ఎవరిలోనైతే తపన ఉంటుందో వాళ్ళకే భగవంతుడు ప్రసన్నుడవుతాడు తప్ప భగవంతుడు ఎప్పుడూ కూడా అంగులు ఆర్భాటాలకు కానీ లేదు అంటే మనం ఇచ్చే కానుకలకు కానీ ఎప్పుడూ లోబడి ఉండడు.
హ్మ్.
కాబట్టి ఇక్కడ భక్తి భావన చాలా ప్రధానం. అందుకే తెలిసి వెలిగించిన తెలియక వెలిగించిన భగవంతుడి దగ్గర వెలిగించిన దీపము అది శివుడికి అంకితమవుతుంది. అలాగే దీపం వెలిగించేటటువంటి పద్ధతులు కూడా, అంటే ఆ కాలంలో భక్తి భావన తపన అలా ఉండేది, కానీ ఈ కాలంలో అంత భక్తి భావన లేదు.
అవును.
కాబట్టి వీలైనంత వరకు భక్తి లేకపోయినా నువ్వు మనస్ఫూర్తిగా ఆ క్షణంలో మనం ఎప్పుడైతే దీపం వెలిగిస్తున్నామో ఆ క్షణంలోనైనా సరే భగవంతుని మనస్ఫూర్తిగా విశ్వసించి నీ సంకల్పము గోత్రం అన్నీ చెప్పుకునే దీపం వెలిగించాలి. ఫలానా నా గోత్రము, ఫలానా నా పేరు, ఫలానా నా కుటుంబ సభ్యులు అందరూ బాగుండాలని చెప్పి సంకల్పపూర్వకంగా నువ్వు అక్కడ దీపం వెలిగించాలి.
హ్మ్.
దీపం వెలిగించేటటువంటి పరిస్థితులు కూడా ఎప్పుడూ కూడా ఒక దీపం వెలిగించకూడదు. ఏకదీపం అనేటటువంటిది అశుభానికే సంకేతం తప్ప శుభానికి సంకేతం కాదు. ఒకటికి మించి ఎన్నైనా దీపాలు వెలిగించు. అలాగే మనం ఇచ్చేటటువంటి దానం ఇచ్చేటటువంటి దీపాలు కూడా ఒక దీపం దానం ఇవ్వకూడదు.
హ్మ్.
ఒకటికి మించే దానం అంటే రెండు దీపాలు దానం ఇవ్వాలి. చాలామంది దానం అనే పేరుతో ఉసిరికాయ మీద దీపం వత్తి పెట్టే అంటే పువ్వొత్తి పెట్టేసేసి దాన్ని వెలిగించేసి దానం ఇస్తున్నారు.
పువ్వొత్తి.
ఎప్పటికీ కూడా అలా ఇవ్వకూడదు, అది దోషభూయిష్టంగా పరిగణలోకి వస్తుంది.
హ్మ్. ఓకే.
శివపురాణం ప్రకారం ఒక ఉసిరికాయ మీద దీపం పెట్టి ఇస్తే అది మృత్యు సంకేతము అని చెప్పడం జరిగింది.
మరి ఏ రకంగా ఇవ్వాలి గురుగారు?
మనం ఎప్పుడైనా దీపదానం అంటే ఉసిరి దీపదానం ఇచ్చేటప్పుడు కానివ్వండి, పిండి దీపదానాలు ఇచ్చేటప్పుడు కానీ, లేదా మనం ఒక ధాన్యంలో దీపాలు పెట్టి దానం ఇస్తూ ఉంటాం.
అవును.
అలా ఇచ్చేటప్పుడు ఎలా ఉండాలంటే ఒక మంచి పళ్ళెం కానీ లేదా విస్తరాకు కానీ ఏదో ఒక కింద ఒక పళ్ళెం లాంటిది పెట్టుకొని ఉసిరికాయలన్నీ ఒక పక్కన పెట్టుకోవాలి.
హ్మ్.
దాని పక్కన మట్టితో ఉన్నటువంటి ప్రమిదలు కానీ పిండితో చేసినటువంటి ప్రమిదలు కానీ దా పళ్ళెంలో పెట్టుకోవాలి. అంటే ఉసిరికాయలను ఒక పక్కన, దీపాలు ఒక పక్కన పెట్టేసి ధాన్యపురుగ దాని కింద ఆ దీపాల కింద నువ్వు బియ్యం పోస్తావా, నువ్వులు వేస్తావా, పప్పు ధాన్యాలు వేస్తావా, ఏదైనా సరే దానికి స్వయం పాక దానం ఇస్తావా, ఏదైనా సరే దాంట్లో పెట్టేసి ఎదుటి బ్రాహ్మడికి సంకల్పయుక్తంగా దానం ఇవ్వాలి తప్ప చాలామంది చేసే పొరపాట్లు అంటే ఉసిరికాయ మీద దా దీప పువ్వొత్తి పెట్టేసి వెలిగించి దానం ఇస్తూ ఉంటారు.
స్వయం పాకం అన్నా కూడా. అవును.
అది అలా ఎప్పటికీ కూడా చేయకూడదు.
ఇప్పుడు ఇక్కడ ప్రమిదైనా అది పిండి దీపమైనా అక్కడ రెండు పెట్టాలా ఒకటే?
పిండి దీపమైనా మట్టి దీపం రెండు పెట్టాలి.
రెండు.
ఒక్క దీపం అనేటటువంటిదే పనికి రాదు. మనం బ్రాహ్మడికి ఇచ్చేటప్పుడు కూడా రెండు దీపాలే దానం ఇవ్వాలి తప్ప, అంటే రెండుకు పైబడి ఎన్ని ఇచ్చినా ఓకే, కానీ మినిమం అనేట రెండుతో దీపదానం ఇస్తేనే పుణ్యము పురుషార్థం వస్తుంది. ఒక దీపం దానం చేస్తే పుణ్యం రాకపోగా పాపం సంక్రమిస్తుంది. అది చాలా మట్టికి తెలియనటువంటి అంశము. ఈ కాలంలో ఇక అందరు తెలుసుకోవాలని ఈ రహస్యం చెప్తారు. ఎందుకంటే చాలా ఆలయాల్లో చూస్తే ఏంటమ్మా ఒక దీపం ఇస్తున్నావు అంటే, అవును సార్, అవును గురుగారు, దీని దాని మీద వెలిగించేటటువంటి దీపం నేను తీసుకోనని కూడా చెప్పాను.
అవును.
చాలామంది ఆలయాలు ఏం చేయాలంటే ఇలా వెలిగిస్తే మీకు పుణ్యం రాకపోగా పాపం వస్తుంది, తీసుకున్న దానికి నాకు పాపం వస్తుంది, అలా ఇవ్వకూడదమ్మా అని కూడా చాలా మట్టుకు చెప్పాను. ఇది మీడియా ముఖంగా ఎందుకు చెప్తున్నానంటే ఇది కార్తీక మాసం, పుణ్యాన్ని సంపాదించుకునే మాసంగా ఉండాలి తప్ప పాపాన్ని సంక్రమించుకునే మాసంగా ఉండకూడదు.
హ్మ్. అవును.
కాబట్టి ఏది చేసినా విధిపూర్వకంగా మనకి ఏదైతే శాస్త్ర ప్రామాణికం ఏదైతే అనుసరించి వెళ్తున్నామో దాని ప్రకారంగా వెళ్ళి ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, వేదంలో ఏదైనా చెప్పారు, శాస్త్రంలో ఏదైనా చెప్పారంటే అది ప్రపంచంలో ఎక్కడైనా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఒకవేళ వేదంలో శాస్త్రంలో ఏదైనా విషయం చెప్పలేదు అంటే అది ప్రపంచంలో ఎక్కడా కూడా ఉండదు. కాబట్టి వేద ప్రామాణికం ఏదైతే చెప్పిందో దాని ప్రకారంగా వెళ్ళాలి.
అసలు దీపదానం ఇవ్వటం వెనకాల ఉద్దేశం గురుగారు?
దీపదానము అనేటటువంటి కార్తీక మాసంలో వెలిగించేటటువంటి దీపం శివుడికి చాలా ప్రత్యేకమైనటువంటిది. అలాగే ఇంతకుముందు చెప్పాను కదా, కార్తీక మాసంలో దీపం వెలిగించడం వల్ల దారిద్రాలు తొలగించుకోవచ్చు, అలాగే రోగాలను తొలగించుకోవచ్చు.
అవును.
ఇప్పుడు అగ్ని అంటే అర్థం ఏంటి?
ఏదైనా పనికిరానటువంటిది దహనం చేసేటటువంటిది అగ్ని అని అర్థము.
అవును.
అగ్నిని వెలిగించడం ద్వారా ఏమవుతుంది? మనలో ఉన్నటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాదులన్నీ కూడా దహింపజేసి మనల్ని ముక్తి వైపుకు నడిపించేటటువంటి అవకాశము దీపం వెలిగించేటటువంటి విధానంలో ఉంటుంది. అలాగే మనం ప్రతిరోజు ఇంట్లో కూడా దీపాలు వెలిగిస్తాం. ఎందుకు వెలిగిస్తాం? మన ఇంట్లో శుభాలు చేకూరడానికి, అదృష్టాలు కలగడానికి, లక్ష్మీదేవి స్థిరంగా మన ఇంట్లో ఉండడానికే మనం ప్రతిరోజు దీపాలు వెలిగిస్తాం. ప్రతిరోజు వెలిగించే దానికంటే కార్తీక మాసంలో వెలిగించేటటువంటి దానికి రెట్టింపు ఫలితం కలుగుతుంది. అందులోనూ దీనిని దామోదర మాసం అని పిలుస్తారు.
అవును.
అలాగే కార్తీక మాసంలో వెలిగించేటటువంటి దీపం మన కర్మ ఫలితాన్ని తగ్గించేటటువంటి విధానంగా ఉంటుంది. ఇప్పుడు ఏం చేసాం మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఊహ తెలిసిన తర్వాత మనం ఎలాంటి ఎలాంటి పనులు చేశామో, తప్పులు చేశామో, ఒప్పులు చేశామో అన్నీ తెలుస్తాయి. కానీ గత జన్మలో చేసినటువంటి పాపకర్మలు ఎవరికి తెలుస్తాయి? భగవంతుడి ఆధీనంలో ఉంటాయి. కాబట్టి మనం ఇప్పుడు చేసేటటువంటి ప్రతిదీ కూడా భగవంతుడు ఆ దీపం వెలిగించాడు, ఇతని జీవితంలో కొంత కర్మ ఫలితం తగ్గించాలి అనేటటువంటి విధానంగా భగవంతుడు కూడా క్యాలిక్యులేషన్ వేసుకుంటాడు. తప్పకుండా ఇప్పుడు మనం ఒక మంచి సన్మార్గంలో నడవాలి. ఇప్పుడు మనకెవరూ కూడా సహాయం చేసేటటువంటి పొజిషన్లో ఎవరూ కూడా లేరు. మనం పుణ్యాన్ని సంపాదించుకోవాలి. మన కష్టాన్ని దూరం చేసుకోవాలంటే కష్టం మనము ఎవరికైనా చెప్పుకున్నాము అంటే అది కష్టం తీరుస్తాడో తీరడో దేవుడు ఎరుగు. కాబట్టి మనం కష్టాన్ని ఎవరికైతే చెప్పుకుంటామో, ఎవరైతే తీరుస్తాడో అనేటటువంటి విశ్వాసం ఎవరికైతే ఉంటుందో అది భగవంతుడు. భగవంతుడి దగ్గర చెప్పిన కష్టము తప్పకుండా తీరిపోతుంది. కాబట్టి వీలైనంత వరకు భగవంతుడి దగ్గర వెచ్చి వెలిగించిన దీపమే కావచ్చు, అభిషేకమే కావచ్చు, అర్చనే కావచ్చు, అది మన జీవితాన్ని ఉద్ధరింపజేసేటటువంటిది, వృద్ధిలోకి తీసుకొని వచ్చేటటువంటి. కాబట్టి దీపం వెలిగించేటటువంటి విధానము మన కార్తీక మాసంలో ఎస్పెషల్లీ మనం పుణ్యాన్ని సంపాదించుకోవడానికి అని చెప్పినటువంటి అంశమమ్మ.
గురుగారు, దానం చాలా ప్రధానం అంటారు ఈ మాసంలో.
అవును అవును
అయితే మనం ఇందాక దీపదానం గురించి మాట్లాడుకున్నాము, దీంతో పాటు సాలగ్రామ దానం కూడా చేస్తుంటారు కదా, ఇదెందుకని?
అవునమ్మా. సాల్ ఒక్క సాలగ్రామ దానమే కాదు, మనం కార్తీక మాసంలో ప్రత్యేకంగా చేయవలసినటువంటివి ఏంటంటే స్వయం పాక దానము, సాలగ్రామ దానము, అలాగే తులసి దానము, అలాగే స్వయం మన దాన్ని ఏమంటారు అన్నదానము, ఇవన్నీ కూడా చాలా విశేషమైనటువంటి పుణ్య ఫలితాలను కలిగి. సాలగ్రామం అంటే అర్థం ఏంటి? ఒక నదిలో కొన్ని వందల సంవత్సరాల నుంచి ప్ర దా శిల మీద నీళ్లు ప్రవహించినప్పుడు అది ఒక ఆకారంలో, సాలగ్రామ ఆకారంలో చేరుతూ ఉంటుంది.
ఇది విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తారు కదా.
విష్ణుమూర్తి స్వరూపంగా శివ సాలగ్రామాలు ఉంటాయి, విష్ణు సాలగ్రామాలు ఉంటాయి, లక్ష్మీ నారసింహస్వామి సాలగ్రామాలు ఉంటాయి. ఇలా అనేక రకాలైనటువంటి సాలగ్రామం, అమ్మవారికి సంబంధించిన సాలగ్రామాలు కూడా ఉంటాయి.
ఓకే.
ఈ సాలగ్రామాలు అనేటటువంటి విష్ణుమూర్తి ప్రీతిగా మనము బ్రాహ్మణులకు దానం ఇవ్వడం వల్ల మనకు విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది. అలాగే సాలగ్రామం అనేటటువంటివి కేవలం మానవ మాతలు పూజించడానికి అర్హత లేనటువంటివి కాబట్టి అవి మనం బ్రాహ్మడికి దానం ఇవ్వడం వల్ల ఏదైతే మనం సాలగ్రామం ఇస్తామో అది బ్రాహ్మణు నిత్యం పూజించడం వల్ల దాని యొక్క పుణ్య ఫలితం మనకు కలుగుతుంది అని సాలగ్రామ దానాలు ఇస్తూ ఉంటారు. అలాగే ఈ కార్తీక మాసంలో మోస్ట్ ఇంపార్టెంట్ అంటే అన్నదానము.
ఆకలి అన్నటువంటి వాడికి ఈ కార్తీక మాసంలో పెట్టినటువంటి భోజనం ఏదైతే ఉంటుందో అది నీ వంశాన్ని వృద్ధి చేస్తూ ఉంటుంది. ఎప్పుడైనా దానం అనేటటువంటిది ఏంటి అంటే వంశాన్ని వృద్ధి చేయడానికి దానం అనేటటువంటిది సృష్టించబడింది. కాబట్టి ఈ కార్తీక మాసంలో చేసే ప్రతి ఒక్క దానము నీ జీవితాన్ని ఉద్ధరింపజేస్తుంది, నీ వంశాన్ని ఉద్ధరింపజేస్తుంది, నిన్ను ఒక అభివృద్ధి పదం వైపు నడిపించడానికి కూడా ఈ పుణ్య ఫలితము నీ జీవితానికి అత్యంత ఫలంగా ఉపయోగపడేటటువంటిది దానం యొక్క అర్థము. మనశ్శాంతి లేదు అన్నాం అనుకోండి, ఒక్కసారి దానం చేయడం అలవాటు చేసుకోండి, నీ జీవితంలో మనశ్శాంతి ఆటోమేటిక్గా అదే వస్తుంది. కాకపోతే ఏంటంటే దానంలో ఉన్నటువంటి గొప్పతనము మన దగ్గర ఉన్నదానికంటే ఎక్కువ ఉందనుకోండి, ఎప్పటికీ మనశ్శాంతి ఉండదు. అది ఎప్పటికైనా మీరు గమనించినా కూడా అర్థమవుతుంది. అంటే మనకు ఉన్నదానికంటే ఎక్కువ ఉంటే మనశ్శాంతి ఎందుకు కరువు అయిపోతుంది అంటే దీన్ని ఏం చెయ్యాలి, ఎలా వినియోగించుకోవాలి, ఏం చేస్తే బాగుంటుంది, ఇలా అనేక రకాలుగా మన మనస్సు అనేటటువంటి ఆలోచిస్తూ ఉంటుంది, కలత చెందుతూ ఉంటుంది.
ఆలోచన.
మనకు ఉన్న దాంట్లో కాస్త మనకు సరిపడా ఉన్నదనుకోండి, దానికి ఎక్కువ ఆలోచనలు ఉండవు. ఆ ఇది దీనికి ఉపయోగం, దీని ఇది దీనికి ఉపయోగం, క్యాలిక్యులేషన్ వేసుకున్నాం. ఉన్నదానికంటే ఎక్కువ ఉందనుకోండి మనశ్శాంతి అనేటటువంటి ఉండదు. అందుకే పెద్దలు ఏం చేశారు, ఇప్పుడు పూర్వకాలంలో రాజులు కూడా ఎన్నో రకాలుగా దాన ధర్మాలు ఎందుకు చేసేవారు అంటే వాళ్ళు దాన ధర్మాలు చేయడం వల్లనే ముక్తిని కైవల్యాన్ని పొందారు. దానం అనేటటువంటిది మనిషిని ఉత్తమ జన్మకు అర్హుడిగా చేస్తుంది. ఇప్పుడు మనకు అంత ఎందుకంటే కుబేరుడు అనేటటువంటి వాడు అందరికీ తెలుసు.
అవును.
ఆ కుబేరుడు తన కథ జన్మలో ఎలాంటి వాడో తెలుసా? ఆయన గురించి చెప్తే మీరు ఇది ఇది నిజమా అని అనుకునేటటువంటి పరిస్థితులు. కుబేరుడు అనేటటువంటి వాడు గత జన్మలో ఎంత దారిద్రుడు అంటే స్త్రీలోలుడు, కామలోలుడు, ఇక జూదము, మద్యము అన్ని అలవాట్లు ఉండేటటువంటివి ఆయనకు. లేని అలవాటు అంటూ ఏమీ ఉండేటటువంటిది కాదు. అన్ని అలవాట్లు ఉన్నటువంటి ఆ కుబేరుడు గత జన్మలో ఇంట్లో నుంచి తల్లిదండ్రులు వెళ్ళగొట్టారు ఆయనని. ఇలాంటి కొడుకుని అంటే చాలామంది అయ్యో నేను ఇలాంటి కొడుకుని కన్నానా, అయ్యో ఇలాంటి బిడ్డను కన్నానా తల్లిదండ్రులు కూడా అసహించుకునేటటువంటి బిడ్డలు ఉంటారు చూసారా, అలాంటి వాడు కుబేరుడు. అలాంటి కుబేరుడు తన గత జన్మలో చేసినటువంటి తప్పులన్నీ కూడా ఏం చేశాడు, ఒక్క కార్తీక మాసంలో వెలిగించిన ఒక దీపదానానికి, కార్తీక మాసంలో ఉన్నటువంటి ఒక జాగరణకు, కార్తీక మాసంలో చేసినటువంటి ఒక అన్నదానానికి ఆయన తన గత జన్మను వదిలేసి మళ్ళీ కొత్త జన్మ ఎత్తినప్పుడు కుబేరుడిగా పుట్టాడట. అంటే కార్తీక మాసంలో చేసినటువంటి సకల తప్పులను మనం దూరం చేసుకోవాలంటే ఈ కార్తీక మాసంలో చేసే ప్రతి దానం కూడా వచ్చే జన్మలో మనకు ఉత్తమ గతులను సంప్రాప్తి చేసేటటువంటిది. అందుకే కార్తీక మాసంలో చేసే దీపదానానికి కానీ, అన్నదానానికి కానీ, లేదా వస్త్రదానానికి కానీ, సాలంగ్ర ఏ దానం చేయండి మన జీవితాన్ని ఉద్ధరింపజేస్తుంది. కాకపోతే చాలామంది నేను దీపదానం చేసిన ఎప్పటికీ ఇచ్చిన దాన్ని గుర్తు చేసుకోకూడదు. మళ్ళీ ఎప్పుడైతే మనం ఇచ్చిన దాన్ని గుర్తు చేసుకుంటామో, ఎప్పుడైతే పది మందికి చెప్పుకుంటామో ఆ పుణ్యం కాస్త శూన్యమైపోతుంది.
ఓకే.
అందుకే చేసిన దానం చెప్పుకోకూడదు, చేసిన మంచి చెప్పుకోకూడదు. ఎప్పుడూ కూడా చేసింది ఒకరికి మనం ఇచ్చాము అంటే మళ్ళీ అది మనది కాదు, అది మనది కాదు అన్నప్పుడు దాని గురించి ఆలోచించకూడదు కూడా అని చెప్తూ ఉంటారు శాస్త్రంలో.
ఆలోచించు.
కాబట్టి ఎప్పటికైనా చేసిన దానం చెప్పుకుంటే దాని యొక్క పుణ్య ఫలితం రాకపోగా ఇంకా కష్టము నష్టమే వస్తుంది.
హ్మ్.
కాబట్టి ఎప్పటికైనా అలా చెప్పుకోకూడదు. అలా చెప్పుకుంటే అది శూన్యము.
ఓకే.
కాబట్టి అందుకే కార్తీక మాసంలో ఏది చేసినా అది భగవంతునికి అంకితం అయిపోతుంది. నేను అది చేశాను ఇది చేశానని ఎప్పుడూ కూడా చెప్పుకోకూడదు, విర్రవీగదు కూడా.
హ్మ్.
అలా విర్రవీగామనుకోండి అతపాతాళానికి పోతారు. కాబట్టి ఈ యొక్క కార్తీక మాసంలో చేసే ప్రతీదీ కూడా మనకు పుణ్యాన్ని కలగజేసేటటువంటిది. మనం ఏ దానం చేసినా ఏ దీపం వెలిగించినా దేనికోసం వెలిగిస్తాము? కుటుంబం బాగుండాలి, ఆరోగ్యం బాగుండాలి, మనం బ్రతకడానికి మంచి జీవిత జీవితం కావాలి, మనం బ్రతకడానికి డబ్బు కావాలి, సరిపడా డబ్బు కావాలి. వీటి కోసం మనం ఏ దేవతారాధన చేసినా ఏది చేసినా అవి రావాలి అన్నప్పుడు ఇలాంటి ధర్మ కార్యక్రమాలు చేస్తే అన్నీ కూడా మన దగ్గరికి ఆ భగవంతుడు మనకి ఎప్పుడు అవసరమో అప్పుడు పంపిస్తాడు.
అవును.
మనం ఇన్ని చేశాం కదా వెంటనే భగవంతుడు అన్నీ ఇచ్చేయడు. మనకు కావలసినప్పుడు, మనకు అవసరమైనప్పుడు, ఏ మనిషి మనకు సహాయం చేయనప్పుడు ఏదో ఒక రూపకంగా భగవంతుడు నీకు ఆ కష్టాన్ని గట్టెక్కించేటటువంటి ప్రయత్నం చేస్తాడు. అందుకే కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ ఆచ ఆచరించవలసింది గంగా స్నాన విధి, దానము, అలాగే ఉపవాసము, అలాగే దీపదానము, వస్త్రదానము, అన్నదానం. ఇవి తప్పకుండా ఆచరించే ప్రయత్నం చేయండి. దీని ద్వారా మోక్షాన్ని పొందుతారు, శివుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందుతారమ్మా.
ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే.